నమస్తే, welcome to our channel. ఏపీలో కూటమి సర్కార్ గురువారం మరో కీలక నిర్ణయం తీసుకుంది. ఈ నిర్ణయం ద్వారా ఏపీ cm chandrababu Naidu రాష్ట్ర ప్రజలకు తీపి కబురు చెప్పినట్టయింది. రాష్ట్రంలో భూముల రిజిస్ట్రేషన్ ఛార్జీల పెంపును విరమించుకుంటున్నట్టు కూటమి సర్కార్ గురువారం కీలక ప్రకటన చేసింది. ఈ నిర్ణయం ద్వారా ప్రజలపై మరింత భారం మోపేందుకు తాము ఇప్పటికిప్పుడు సిద్ధంగా లేమన్న వాదనను కూడా కూటమి సర్కార్ పరోక్షంగా వెల్లడించింది. ఈ నిర్ణయంతో ప్రజల్లో హర్షాతిరేకాలు వ్యక్తమవుతున్నాయి. వాస్తవానికి రాష్ట్రంలో రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెరగనున్నట్లుగా చాలా రోజుల నుంచి వార్తలు చక్కెర్లు కొడుతున్నాయి. జనవరి 1 నుంచే పెంచిన రిజిస్ట్రేషన్ ఛార్జీలు అమల్లోకి రానున్నాయని కూడా ప్రచారం సాగింది. ఈ పెరిగే ఛార్జీలు భూముల క్రయ విక్రయాలపై తీవ్ర ప్రభావం చూపుతాయన్న ప్రచారము సాగింది. అయితే జనవరి 1కి 4-5 రోజుల ముందు రిజిస్ట్రేషన్ ఛార్జీల పెంపు ఇప్పుడు లేదు అంటూ ప్రభుత్వం నుంచి ప్రకటన రావటం రాష్ట్ర ప్రజలకు నిజంగానే తీపి కబురు మోసుకొచ్చిందనే చెప్పాలి. అంతేకాకుండా నూతన సంవత్సర కానుకగాను ఈ వార్తను రాష్ట్ర ప్రజలు భావిస్తున్నారు. వాస్తవానికి రాష్ట్రంలో రిజిస్ట్రేషన్ ఛార్జీలు ఇప్పటికే భారీగా ఉన్నాయన్న వాదనలు వినిపిస్తున్నాయి. ఈ కారణంగా నామమాత్రపు రేటు పలికే భూముల క్రయ విక్రయాలకు కూడా జనం భారీ ఎత్తున రిజిస్ట్రేషన్ ఛార్జీలను చెల్లించాల్సి వస్తోంది. 2 లక్షలకు అమ్ముడయ్యే భూమికి ఏకంగా 80,000ను రిజిస్ట్రేషన్ ఛార్జీగా చెల్లించాల్సి వస్తుందట. అంటే ధరలు తక్కువగా ఉన్నప్పటికీ రిజిస్ట్రేషన్ పేరిట ప్రభుత్వానికి చెల్లించాల్సిన ఛార్జీలు మాత్రం అమాంతంగా ఉంటున్నాయని ఇప్పటికే జనం గగ్గోలు పెడుతున్నారు. ఇటీవలే అధికారంలోకి వచ్చిన కూటమి సర్కార్ త్వరలోనే భూముల ధరలతో పాటు రిజిస్ట్రేషన్ ఛార్జీలను కూడా సవరించనున్నట్టుగా తెలిపింది. ఈ వార్త విన్నంతనే రాష్ట్ర ప్రజలు పిడుగుపడ్డట్టుగా భావించారు. అదే విషయాన్ని ప్రభుత్వ పెద్దలకు చేరవేశారు. ఈలోగానే రిజిస్ట్రేషన్ ఛార్జీల పెంపునకు సంబంధించిన అధికారులు కూడా ప్రభుత్వ ఆదేశాలతో రిజిస్ట్రేషన్ ఛార్జీల పెంపు దిశగా కసరత్తు మొదలుపెట్టారు. అయితే అధికారుల కసరత్తు ఇంకా పూర్తి కాలేదు. రాష్ట్రంలోని అన్ని రకాల భూముల ధరలు, వాటి రిజిస్ట్రేషన్ ఛార్జీల పరిశీలన, వాటిని ఏ మేరకు పెంచవచ్చు అన్న అంశంపై అధ్యయనం చేసేందుకు మరింత సమయం కావాలని అధికారుల నుంచి ప్రభుత్వానికి వినతులు అందాయి. అదే సమయంలో రిజిస్ట్రేషన్ ఛార్జీలను పెంచాలని భావించిన జనవరి 1న కూడా సమీపిస్తున్న నేపథ్యంలో ప్రభుత్వం పునరాలోచనలో పడింది. ఇక అదే సమయంలో ఇప్పటికే రిజిస్ట్రేషన్ ఛార్జీలు భారీ మొత్తంలో ఉన్నాయని, ఇప్పటికే వాటిని భరించడం కష్టంగా ఉందంటూ పలు వర్గాల నుంచి ప్రభుత్వానికి వినతులు అందాయి. ఓవైపు గడువు ముంచుకొస్తూ ఉండటం, మరోవైపున అధికారుల కసరత్తు ఇంకా పూర్తి కాకపోవడం, ఇంకోవైపున ఛార్జీల పెంపు సబబు కాదు అంటూ వివిధ వర్గాల నుంచి వినిపిస్తున్న వాదనల నేపథ్యంలో రిజిస్ట్రేషన్ ఛార్జీల పెంపు ప్రతిపాదనను ప్రభుత్వం విరమించుకుంది. ఈ విరమణ ప్రస్తుతానికేనా, లేదు అంటే అసలు ఛార్జీల పెంపును పూర్తిగా పక్కన పెట్టారా అన్న విషయంపై అయితే స్పష్టత లేదు. దీనిపై సోమవారం స్పష్టత వచ్చే అవకాశాలు ఉన్నట్టు సమాచారం. ఏది ఏమైనా నూతన సంవత్సర వేడుకల్లో మునిగేందుకు సిద్ధంగా ఉన్న రాష్ట్ర ప్రజలకు కూటమి సర్కార్ నుంచి తీపి కబురు అందిందని చెప్పక తప్పదు.